మన జిల్లా అధికార ప్రతినిధి కొత్తపల్లి వెంకటేశ్వరరావు గారిని కూడా వేదిక మీద
తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టినటువంటి
ప్రతిష్టాత్మకంగా ఈ రాష్ట్రంలో పేదవాడి సొంతింటి
3500 ఇల్లు ఇచ్చారు. ఇవి కాకుండా ఇంకా ఎస్సీ ఎస్టీ నియోజకవర్గాలకి
చల్లా తిరుపతమ్మ, కందిమళ్ళ వారి మధ్య కేఎం మధ్య భక్తుల ఉమాదేవి కూడా ఉగ్గల చెన్నమ్మ.
స్టేజ్ మీద దిగాలండి ముందుగా.
పట్టా తీసుకున్న లబ్ధిదారులు ఏం చేయాలి?
అందరికీ, లబ్ధిదారులందరికీ సాయంత్రం పట్టాలను పంచాయతీ కార్యాలయంలో పంచాయతీ సెక్రటరీ గారు.
డబ్బులు పడాలంటే మీరు మేస్త్రీని ఎక్కువ మందిని మీరు మాట్లాడుకోగలిగితే చాలా బాగుంటుంది. తర్వాత మనకి ఇప్పుడు వర్షం కూడా వచ్చిందనుకోండి, ముస్లిమ్స్ అన్ని తర్వాత మీ ఏరియాలో ఉన్న మేస్త్రీలు ఎవరైతే ఉన్నారో, కాబట్టి ఇక్కడ ఒక
చాలా శుభదినం. ఇంతమంది మొహాల్లో ఆనందం, సంతోషం వెల్లివిరుస్తుంది. ఆడపడుచుగా నాతోటి మహిళల మొహాల్లో సంతోషం, ఆనందం చూస్తుంటే నాకు కడుపు నిండా భోజనం చేసినంత తృప్తిగా ఉంది, ఎంతో ఆనందంగా ఉంది. ఎందుకంటే గత 10 సంవత్సరాల నుంచి ఇల్లు రాక ఎంత తీవ్ర నిరాశ నిస్పృహల్లో మా జీవితకాలంలో ఒక ఇల్లు కట్టుకోగలమా అని అందరూ నిరాశలో మునిగిపోయిన వేళ ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం నిజమైన ఇందిరమ్మ రాజ్యం అని నిరూపించుకునే దిశలో భాగంగా ప్రజా సంక్షేమమే పరమావధిగా ముందడుగు వేస్తూ ఇంత పెద్ద కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఎంతో మంచి రోజు. ఎందుకంటే అందరు ఇంతమంది ఇక్కడ గ్యాదర్ అయ్యి ఇంతమందికి మేము ఇల్లు ఇవ్వగలుగుతున్నాం ఒక సంవత్సర కాలంలోనే. మరి ప్రతిపక్షాలు ఇప్పుడు మొహం ఎక్కడ పెట్టుకుంటాయి? సంవత్సరం వాళ్ళు 10 సంవత్సరాల కాలంలో 100 ఇల్లు కూడా ఇవ్వలేకపోయారు. డబుల్ బెడ్రూమ్ అని 100 మంది కూడా ఇల్లు ఇవ్వలేకపోయారు. అలాంటిది మళ్ళీ ఆ ఇచ్చిన ఇల్లు కూడా ఎంత నాసిరకంగా ఉన్నాయో అందులో ఉన్న వాళ్ళకి తెలుసు. దాంట్లో ఉండలేక, బయట ఉండలేక ఎంత ఇబ్బందులు పడుతున్నారో తెలుసు. కొన్ని ఊళ్ళలో అయితే ఇట్లా మనం చేతితో ఇట్లా అంటే చాలు పెల్లలు పెల్లలు సిమెంట్ ఊడి పడతా ఉంది. కరెంటు సౌకర్యాలు లేవు. వర్షం పడితే వర్షం ఇంట్లోనే ఉంటుంది. గోడలన్నీ తెరిచి ఎప్పుడు పడిపోతాయో తెలియదు. అంత నాసిరకం ఇల్లు మనం ఇచ్చామంటే ఇచ్చామన్నట్టు తూతు మంత్రంగా 10 సంవత్సరాల కాలంలో, అంటే సంవత్సరానికి 10 ఇల్లు కూడా ఇవ్వాల వాళ్ళు. అలాంటిది ఇప్పుడు మన ఒక్క మొట్టమొదటి విడతలోనే ఈ రోజు మన మండలానికి సుమారుగా 600 ఇల్లు ఇస్తున్నాం. కాంగ్రెస్ ప్రభుత్వం సన్న బియ్యం ప్రతి ఒక్క రేషన్ షాప్ లబ్ధిదారులకి కూడా రేషన్ షాపుల ద్వారా ప్రతి ఒక్కరికి 6 కేజీల చొప్పున సన్న బియ్యం ఇవ్వడం జరిగింది. గత ప్రభుత్వంలో ఎక్కడన్నా జరిగిందా ఇది? అసలు దేశంలోనే ఇది మొట్టమొదటి ప్రోగ్రాం. ఎక్కడా లేని విధంగా దేశంలోనే మొట్టమొదటిసారిగా మన పేద ప్రజలు కూడా ధనవంతులతో సమానంగా మంచి బియ్యంతో అన్నం తినాలి అన్న ఉద్దేశంతో రేవంత్ రెడ్డి గారు మరి ఎంతో విప్లవాత్మకంగా రాష్ట్ర ప్రభుత్వానికి ఆర్థికంగా భారమైనా సరే ఎక్కడ వెనుకడుగు వేయకుండా రేషన్ షాపుల ద్వారా సన్న బియ్యం అందించడం జరుగుతూ ఉంది. ఇంత మంచి ప్రోగ్రామ్స్ చేస్తుంటే బీఆర్ఎస్ కానీ బీజేపీకి కానీ మనకు వచ్చే మంచి పేరు తట్టుకోలేక బురద చల్లడానికి చూస్తా ఉన్నారు, రెచ్చగొడుతున్నారు. మరి మీరందరూ కూడా ఏ ప్రభుత్వం అయితే పేద ప్రజల కోసం పనిచేస్తుంది, నిత్యం ఎవరైతే మీకోసం ప్రజల్లోనే ఉంటూ మీ సమస్యలు తెలుసుకుంటూ సమస్యల పరిష్కారానికి కృషి చేస్తున్నారనేది మీ అందరికీ తెలుసు. ఇంత మంచి ప్రోగ్రామ్ చేసుకుంటున్నందుకు మీ అందరి ఆశీస్సులు కూడా మేము ఆశిస్తున్నాం. ఏ విధంగా అయితే నన్ను ఒక మహిళనైనా సరే నమ్మి మొట్టమొదటిసారిగా సత్తుపల్లి నియోజకవర్గానికి ఒక మహిళని ఎమ్మెల్యేగా ఎన్నుకున్నారో అదే విధంగా అదే నమ్మకం అదే భరోసా మా మీద ఉంచి మీ సంపూర్ణ మద్దతు కనుక మాకు ఇస్తే ఇంకా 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 అభివృద్ధి చేస్తాము, ఇంకా కూడా మీకు సంక్షేమ పథకాలు తీసుకొస్తాము. ప్రతి ఒక్క నిరుపేదకు కూడా ఎటువంటి పక్షపాతం లేకుండా నిజంగా అర్హులైన నిరుపేదలందరికీ కూడా ఇల్లు వస్తాయి. ప్రతి పేద వాళ్ళకి సొంత ఇంటి కళ అనేది నెరవేరుతుంది. అందరికీ వచ్చిందా? కాంగ్రెస్ వాళ్ళకే వచ్చిందా? అందరికీ వచ్చింది. కనుక రైతు బోనస్ కూడా అందరికీ వచ్చిందా? రైతు రుణమాఫీ అందరికీ వచ్చిందా లేదా? సన్న బియ్యం అందరికీ వస్తుందా లేదా? మరి అన్ని బట్టి ఏం తెలుస్తుంది? వాళ్ళది అబద్ధాలు చెప్పే పార్టీ. అబద్ధాలోనే బతికారు వాళ్ళు, అబద్ధాలోనే పుట్టారు, అబద్ధాలోనే బతికారు, అబద్ధాలోనే ఇంకా బతుకుతారు కూడా. కానీ కాంగ్రెస్ పార్టీ అంటే మాట ఇచ్చింది ఇచ్చినట్టు నిజం చేస్తారు. ఒకటి మాటల ప్రభుత్వం కాదు, ఇది చేతల ప్రభుత్వం. ఏదైనా మాట అంటే వెంట తీయము, మాట తప్పరు, మడమ తిప్పరు. ఖచ్చితంగా ఒక రోజు లేట్ అయినా సరే వెనక ముందైనా సరే ప్రతి ఒక్కరికి కూడా సంక్షేమ ఫలాలు అమల్లోకి వస్తాయి. ఇచ్చింది ఇచ్చినట్టు చెప్పింది చెప్పినట్టు చేసే ప్రభుత్వమే కాంగ్రెస్ ప్రభుత్వం. దయచేసి అబద్ధ ప్రచారాలు నమ్మకుండా, ఎటువంటి అపోహలకు తావివ్వకుండా నిజంగా మీరు మాకు మద్దతు ఇచ్చి రాబోయే ఎలక్షన్స్ లో కూడా ఎంపీటీసీలు ఉన్నాయి, జెడ్పీటీసీలు ఉన్నాయి, సర్పంచులు, వార్డు మెంబర్లు, ఇలా రాబోయే స్థానిక సంస్థలు ఎన్ని వాళ్ళన్నింటిలో కూడా మీరు ఖచ్చితంగా మాకు మద్దతు ఇచ్చి మాకు వెన్నుదన్నుగా ఉంటే ఇంకా చాలా పథకాలు రాబోతా ఉన్నాయి. మీరిచ్చే సపోర్టుని బట్టే మీకు కూడా అవన్నీ వస్తాయి. ఎందుకంటే మేము సీఎం రేవంత్ రెడ్డి గారు శాంక్షన్ చేసిన, మేము శాంక్షన్ చేసిన కింద స్థాయిలో సర్పంచులు, గ్రామ కమిటీలు సైన్ చేయకపోతే మీ దాకా రావు అవి. కనుక మీరు దయచేసి మాకు మద్దతు ఇచ్చి మాకు సపోర్ట్ చేస్తేనే మీకు ఖచ్చితంగా అన్ని పథకాలు కూడా ఎటువంటి ఈ పక్షపాతం లేకుండా అందరికీ అందుతాయని మనవి చేసుకుంటూ మరి.